క్షమించాలి, ఆలస్యమైంది. పాయకరావుపేటలో నక్కపల్లి మండలంలో ఉదయం నుంచి 6 గంటల నుంచి ఇప్పటికి దాదాపు 4 కాన్స్టిట్యున్సీల్లో 10 సభలు చూసుకొని వస్తున్నా. అంటే ఈ తక్కువ సమయంలో ప్రతి ఒక్కరిని కలవాలి, ప్రతి ఒక్క గ్రామం చూడాలి అని తపన. కాకపోతే ఎన్ని చూస్తానో చూద్దాం. ఇప్పుడు ఆలస్యమైనా కూడా మళ్ళీ రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రతి గ్రామము, ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని అందరినీ కలుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. నన్ను ఈ ప్రాంతానికి పోటీ చేయమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి పంపించడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందాలి. ఇప్పుడు నేను దాదాపు ఇప్పటికి ఇది 4వోసారి పాయకరావుపేట నుంచి మీదుగా నర్సీపట్నం వచ్చే దారి, అంటే ఇప్పుడు వచ్చిన దారి, ఆ దారి చూస్తే ఆ దారి ఎలా ఉందో ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా అలాగే ఉంది. ఎందుకు ఇంత మంచి దారి, రహదారి బాగా చేసుకోవాలి. దారిలో వస్తుంటే చూస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏ విధంగా ఆగిపోయిందో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రారంభించి అది చేస్తే, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఏమాత్రం ముందుకు తీసుకోలేదు. ఇదే రేపు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పోలవరం నుంచి ఏదైతే కెనాల్ ఉందో ఆ కెనాల్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నా. మొదటి ప్రాధాన్యతగా అది తీసుకోవడం, ఈ ప్రాంతంలో ఏదైతే ఈ పాయకరావుపేట నుంచి ఇప్పుడు నర్సీపట్నం వరకు 4 లేన్ల రోడ్డు తీసుకొని వస్తే రేపు ఎంతమంది భూముల విలువ వస్తుందో మీరు ఆలోచించేయండి. రైతాంగం అంతా కూడా ఎవరైతే భూములు ఉన్నాయో ఆ భూములు వాళ్ళందరూ కూడా బాగుపడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నా అంటే కొత్తగా భూ సంరక్షణ చట్టం అని తెచ్చి ఈ భూములన్నీ అంట మనము జగన్మోహన్ రెడ్డి పేరుతో పెట్టాలంట. ఆయనకు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చే భూములన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మన భూములు, మన ఇల్లు స్థలాలు ప్రతి ఒక్కటి కూడా ఆయన పేరుతో పెట్టాలంట, ఆయన ఫోటో ఉండాలంట భూముల పైన. ఇది ఏమాత్రం సహించం. ఈ కూటమి ప్రభుత్వం రాబోతుంది, వస్తానే మొట్టమొదట ఆ భూ సంరక్షణ చట్టాన్ని క్యాన్సల్ చేయబడుతుంది చట్టం ద్వారా. అందుకే ఇతని ఆలోచనలన్నీ కూడా ఈ ప్రజల సొమ్ము ఏ విధంగా దోచుకుంటున్నా అంటే మీకు ఉదాహరణ చెప్తా. ఈ రోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూడండి, జగన్మోహన్ రెడ్డి చేసిన మేనిఫెస్టో చూడండి, రెండు పోల్చుకోండి, ఒక్కొక్కరికి ఎంత ఆదాయం వస్తుందో చూడండి. అతను ఏం చెప్తున్నాడు? 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తాడంట. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? 4,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నాడు. అంటే ఒక మనిషికి సంవత్సరానికి 12,000, 5 సంవత్సరాలకి 60,000 రూపాయలు వారా ఒక్క మనిషి పైన. అలాగే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా 15,000 రూపాయలు విద్యా దీవెన ఇస్తానంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇంట్లో ఒకరు చదువుకున్నా, ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకున్నా ఒక్కొక్కరికి 15,000 ఇస్తానంటున్నాడు. అలాగే 18 సంవత్సరాల వయసు నుంచి 59 సంవత్సరాలు ఉండే మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకు 1,500 ఇస్తున్నాడంటే 1,500 ఇంటూ 12 18,000 ఇంటూ 5 90,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు వస్తుంది. ఇవన్నీ ఆయన చెప్పుకుంటూ పోతున్నాడు. అలాగే మహిళలకి మీరు ఈ ఊరు నుంచి మరుతూరు నుంచి పోవాలన్నా కూడా తిరుపతి వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలంటే బస్సులో ప్రయాణించాలంటే ఉచిత బస్సు ప్రయాణం. మీరు ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా వెళ్ళండి, మీ బిడ్డల దగ్గరికి, మీ అల్లుల దగ్గరికి, కోడళ్ళ దగ్గరికి, కొడుకుల దగ్గరికి, ఎవరి దగ్గరికి పోవాలన్నా కానీ andhra pradesh రాష్ట్రం అంతా కూడా మహిళలకి ఉచితంగా ప్రయాణం బస్సుల్లో. అలాగే ఇంటికి 3 సిలిండర్లు, ఇలాంటి పథకాలన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకనే నేను ఈ గ్రామస్తులను కోరుతున్నా, యువకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఊర్లో వాళ్ళకందరికీ వాళ్ళ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు వస్తే ఏం మేలు జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే మనం అయిపోతాం. ఎందుకంటే రేపు చంద్రబాబు నాయుడు ఇసుక కూడా ఉచితం అని చెప్పాడు, ఇంకా ఎవరు పెద్దము ఉండాల్సిన అవసరం లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్లు ఆ బ్రాంది, నాసిరకం బ్రాంది, ఆ బ్రాంది వ్యాపారం అంతా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. అప్పుడు 60 రూపాయలు 80 రూపాయలు ఉండే ఒక క్వార్టరు ఇప్పుడు 180 రూపాయలు అయింది. అంటే ఒక్కొక్క మనిషి రోజు ఒక క్వార్టర్ తీసుకుంటే 120 రూపాయలు అంటే నెలకు 4,000 రూపాయలు వారా, సంవత్సరానికి 50,000 రూపాయలు వారా, 5 సంవత్సరాలకి 3 లక్షలు మన దగ్గర దోసేసి మనకేదో ఇచ్చినాను మనకేదో ఇచ్చినాను అని చెప్పి అని తప్పుడు చెప్తున్నాడు. మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో యువత ఎక్కువ ఉన్నారు. అనకాపల్లి పార్లమెంట్లో భారతదేశంలో మొత్తం లెక్కలు తీస్తే ఈ ప్రాంతంలో యువత ఎక్కువ ఉన్నారు. ఈ ప్రాంతంలో వేరే ఉపాధి ఏమీ లేదు. ఇక్కడ పరిశ్రమలు వస్తేనే ఈ యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఆ యువతకు ఉద్యోగాలు వస్తేనే మన భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. ఎందుకంటే ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ ఒక ఉద్యోగం చేస్తున్నాడంటే సమాజంలో వాళ్ళ గౌరవం ఉంటుంది. రేపు వారికి ఎవరికైనా పెళ్లి సంబంధాలు రావాలన్నా కూడా మంచి సంబంధాలు వస్తాయి. వాళ్ళ జీవితంలో సెటిల్ అవుతారని చెప్పేసి తెలియజేస్తూ, ఈ ముఖ్యంగా నన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పంపించింది ఇక్కడికి, ఆ ప్రాంతంలో పరిశ్రమలు పెట్టాలి, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనేసే వచ్చాడు. అందుకు నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నా. నాకు పోటీ చేసే అభ్యర్థి ఎవరంటే బోడి ముత్యాల నాయుడు అంట. ఆయన రేపు ఢిల్లీకి వచ్చి ఏమి చేయగలుగుతాడు, ఎవరిని కలవగలుగుతాడు? ఆయన ఇక్కడ ఉండే డిప్యూటీ సీఎంగా ఉండే 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి కూర్చొని చిన్న పని చేసుకొని ఈ ప్రాంతానికి ఏమాత్రం డెవలప్మెంట్ చేయలే. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉండి పంచాయతీ నిధులు పంచాయతీలు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు పంచాయతీల్లో ఒక చిన్న డెవలప్మెంట్ జరిగిందా? ఏ గ్రామంలో అయినా కూడా సిమెంట్ రోడ్లు వచ్చినాయంటే ఎవరి వల్ల వచ్చినాయి? అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పంచాయతీల్లో అన్ని రాష్ట్రంలో కూడా భారతదేశంలోనే పంచాయతీలో సిమెంట్ రోడ్లు ఎక్కువ వేసిన ఘనత చంద్రబాబు నాయుడు దక్కింది. అప్పుడు నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. అందుకే అతను నేను ఏమీ చేయలేనని చెప్పేసి చేతులు ఎత్తేసాడు. చంద్రబాబు నాయుడు నేను ప్రజలకు న్యాయం చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే నేను ఇక్కడికి వచ్చే ముందు ప్రధానమంత్రి పిలిచి, నువ్వు అనకాపల్లి పార్లమెంటుకు పోతున్నావు, నువ్వు ఎలక్షన్లో గెలిచిన తర్వాత అక్కడ ప్రాంత ప్రజలకు అందరికి కూడా స్పెషల్ ట్రైన్ పెట్టి వాళ్ళందరినీ కూడా రామ మందిరం, అయోధ్య రామ మందిరం చూపించాలా, నువ్వు ఆ పని చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను మీరందరూ ఇక్కడ నాయకులతో లిస్టు ఇస్తే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం ట్రైన్లు బుక్ చేసుకొని అందరం రామ మందిరం దర్శనం చేయించేస్తాను. ఆ రామ మందిరం దర్శనం చేసుకున్న తర్వాత మన ఆంధ్రప్రదేశ్, భారతదేశం అంతా కూడా రామరాజ్యం మాదిరి పరిపాలన చేస్తారు. ఎక్కడ అవినీతికి తావు లేకుండా ప్రజలు, పేద ప్రజల్ని బాగు చేసేదానికోసం ఈరోజు ఈ కూటమి ముందుకు వచ్చింది. ఏదైతే పవన్ కళ్యాణ్ ముందు నుంచి చెప్తున్నాడో, వ్యతిరేక ఓటు చీలనివ్వను, అందరం కలిసి పోటీ చేస్తామంటు అని ఈరోజు ప్రజల కోసం ఆయన తగ్గి ఈ కూటమి కడితే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే వాళ్ళందరూ ఏకమైనారంట. ఎందుకు కాదయ్యా, నీ దుర్మార్గాన్ని అరికట్టడానికి అందరం ఏకమైతాం, అయినా కూడా నీలాంటి రాక్షసుడితో ఎవరన్నా కలుస్తారా? ఎవరు కలవరు. ప్రజలు 13వ తారీఖున నువ్వు చెప్తున్నావు కదా ఎన్ని రోజులు బటన్ నొక్కినా బటన్ నొక్కినా డబ్బులు వేసినా అని, అదంతా చాలా డబ్బులు నీ జోబులోకి నొక్కున్నావు. రేపు ప్రజలు 2 బటన్లు నొక్కి నీ భరతం పడతారని చెప్పేసి తెలియజేస్తూ, రేపు రాబోయే 13వ తారీఖు పోలింగ్ రోజున మీరు బూత్ లేకపోతే మొట్టమొదటి ఓటు మీకు ఇచ్చేది పార్లమెంటు ఓటు. పార్లమెంటు బూత్లోకి వెళ్ళి అక్కడ కమలం పైన నొక్కండి. అలాగే రెండో ఓటు పక్కనే బూత్ ఉంటుంది, దాంట్లోనే అయ్యన్న పాత్రుడు గారికి సైకిల్ పైన వేయండి. ఒకటే చెప్తున్నా, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యన్న పాత్రుడు గారు చాలా సీనియర్ శాసనసభ్యులు, ఆయన ఏది కోరుకుంటే ఆ మంత్రి పదవి ఆయనే రాసుకోవాల్సింది చెప్తే ఇంకొకరు ఇచ్చే పరిస్థితి కాదు ఈ రోజు అని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ జరిగే పార్లమెంట్ ఎలక్షన్ ఆలోచన చేసుకోండి. మొన్న నేను నామినేషన్ వేస్తున్నానంటేనే రాజ్నాథ్ సింగ్ వచ్చారు. ఆ రోజు అక్కడ ఆ మీటింగ్ సభలో అయ్యన్న పాత్రుడు మాట్లాడారు. ఆయన చెప్పింది ఒకటే, అనకాపల్లిని మేము ప్రత్యేక దృష్టి పెడతాం, అనకాపల్లి పార్లమెంట్లో అభివృద్ధి చేస్తాం, రమేష్ను గెలిపించండి, ఇక్కడ నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాడు. రేపు 6వ తారీఖు సాయంత్రం మళ్ళీ అనకాపల్లికి ప్రధానమంత్రి వస్తున్నాడు. ప్రధానమంత్రి వస్తున్నాడంటే ఊరికే రావట్లా, అనకాపల్లిని అభివృద్ధి చేసేదానికి వస్తున్నాడు, అనకాపల్లిలో సంక్షేమం చేసేదానికి వస్తున్నాడు, అనకాపల్లిలో పరిశ్రమలు పెట్టేదానికి ఆయన వస్తున్నాడు. ఆయన సభకు మీరందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సి, ఈ 10 రోజుల్లో మీకు కనపడేదంతా ఒక కంటిలో కమలం, ఒక కంటిలో సైకిల్, అంతేనా? మీరు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించండి. ఈ ప్రాంత అభివృద్ధికి మేము ఎలా కృషి చేస్తామో ఒక అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏందో చూపిస్తామని చెప్పేసి.